హలో,
సార్ నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
సార్ మేము TRS ఎమ్మెల్సీ అభ్యర్థి PALLA RAJESHWAR REDDY గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
సార్ ఈ ఒక్కసారి మా TRS పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం సార్.
ఆ, ఎందుకు ఓటేయాలమ్మా మీకు? ఏం చేసిల్లని ఓటేయాలి?
Sir sir mission Bhagiratha, mission Kakatiya లాంటి స్కీమ్స్ ని ఇంట్రడ్యూస్ చేసింది సార్. మన TRS పార్టీ మాత్రమే ఇంట్రడ్యూస్ చేసింది సార్.
ఆ, ఓకే.
తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది TRS పార్టీయే సార్.
ఆ, సరే.
సార్ ఇప్పుడు మీరు ఓటేసి గెలిపిస్తే మా TRS పార్టీలో వాళ్ళు ఆ, ఏమంటారు కొత్త కొత్త స్కీమ్స్ ని కానీ ఇంకా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారు సార్, ఉద్యోగాలు కల్పిస్తారు
ఉమ్. సిగ్గుండాలమ్మా, సిగ్గుండాలి. కాక మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అనే పనులతోటి పేరు చెప్పుకుంటా మీరు ఏం చేస్తున్నారు అసలు? మిషన్ భగీరథ ఎన్ని గ్రామాలలో కంప్లీట్ అయింది? ఎన్ని ఊర్లలో కంప్లీట్ అయింది? మిషన్ కాకతీయ పనులు ఎన్నిసార్లు చేసిళ్ళు? ఎన్ని చెరువులు మీరు పూడిక తీసిళ్ళు?
సార్. ఈ ఒక్కసారి
ఎమ్మెల్సీ mlc elections అసలు దేని కొరకు చేస్తున్నారు? పట్టభద్రుల కొరకు చేస్తున్నారా, లేకుంటే ఆ, ఒక నార్మల్ జనాన్ని ఒప్పేయడానికి చేస్తున్నారా? మాకు మిషన్ భగీరథ, మాకు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ మాకెందుకమ్మా?
సార్
సిగ్గు లేకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆరు సంవత్సరాలు అయితే మేము తెలంగాణ తీసుకొచ్చినామని చెప్తారు. తెలంగాణ తీసుకొచ్చి ఏం లాభం? ఈ రోజు ఎవరికి లాభం జరిగింది? రైతు ఆత్మహత్యలు ఆగినాయా? ఆ?
లేదు
నిరుద్యోగుల ఆప- ఆత్మహత్యలు ఆగినాయా?
సార్. ఈ ఒక్కసారి మా పల్ల రాజేశ్వర్ రెడ్డి
ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి కాదమ్మా, తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గజ్జి TRS పార్టీ ఈరోజు. ఆ లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పిళ్ళు.
సార్ ఈ ఒక్క
ఇప్పటివరకు మీరు ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసిల్లమ్మా?
ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి సార్ని గెలిపించండి సార్ ఖచ్చితంగా
ఎన్ని? ఈ ఒక్కసారి ఆరు సం- సార్, ఈ రెండు సార్లు ఛాన్స్ TRS పార్టీకి రెండు సార్లు ఛాన్స్ ఇస్తాం. Pallerajeswarreddy గారికి ఆరు సంవత్సరాల ఛాన్స్ ఇచ్చాం. ఏం చేసిండు ఇప్పటి వరకు? కాకతీయ యూనివర్సిటీ గేటు గేటు కాడికి కూడా రాలేదు. ఎన్ని యూనివర్సిటీలలో మీరు వీసీలను అపాయింట్ చేసిళ్ళు? ఎన్ని యూనివర్సిటీలకు మీరు కంప్లీట్ గా ఎంప్లాయ్మెంట్ అరేంజ్ చేసిళ్ళు మీరు?
సార్. అదే సార్, ఈ ఒక్కసారి మా సార్కి గెలిపించి చూడండి సార్.
ఈ ఒక్కసారి కాదమ్మా, ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుండి ఏం బీకిండు Pallerajeswarreddy? సిగ్గు లేకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉండు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే బిచ్చం ఎత్తుకున్నటోనికి కూడా మీరే ఉద్యోగం ఇచ్చినట్ట? అంటే బిచ్చం ఎత్తుకున్నటోడు కూడా మీరు పర్మిషన్ ఇస్తేనే బిచ్చం ఎత్తుకుంటాడు అక్కడ. సిగ్గు లేకుండా లక్ష ఉద్యోగాలు భర్తీ చేయడమే భర్తీ చేసే అంత దమ్ము మీ TRS పార్టీకి లేదు. అలాంటిది మీరు ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని స్టేట్మెంట్లు ఇస్తున్నాడు Pallerajeswarreddy.
సార్ సారీ అండి
ఇన్ని రోజులు ఆరు సంవత్సరాల నుండి Pallerajeswarreddy ఏడబన్నాడు? ఫామ్ హౌస్ లో పన్నాడా కే కేసీఆర్ దగ్గర, లేకుంటే కేసీఆర్ కాళ్ళ కాడ కుక్క లెక్కుంటున్నాడు Pallerajeswarreddy? ఎందుకు ఓటేయాలి? లేకుంటే మేమేమన్నా ఉత్తుత్త జనాల నమ్మే దొంగ మాటలు చెప్పంగా నమ్మేయడానికి చదువుకున్నాం అమ్మా. పైన జుట్టు రాలుతుంది, ముందర బొత్త వస్తుంది, కానీ ఉద్యోగాలు అయితే వస్తలేవు.
కుక్కలగా తిరుగుతున్నాం.
Sir sorry
TRS పార్టీ ఒక ఒక పార్టీ తెలియదు తెలంగాణ రాష్ట్రాన్ని. మేము పోరాడుతూ వచ్చింది, విద్యార్థులు పోరాడుతూ వచ్చింది, ఒక జేఏసీలు పోరాడుతూ వచ్చింది. ఏం చేసిండు ఈరోజు విద్యార్థులకు? ఏం చేసిండు? తెలంగాణ జనానికి ఏం చేసిండు?
సార్ సారీ సార్, ఈసారి.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గడిలో బందీ అయిపోయింది ఈరోజు. కుక్కలు లెక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కేసీఆర్ కాళ్ళకాడు ఉంటున్నారు. ఏం చేసిల్లు ఈరోజు? అభివృద్ధి ఏది చెప్పుకుంటున్నారు? ఏం చేసిల్లు? మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అంటారు. ఎన్ని ఎన్ని ఊర్లలో మిషన్ భగీరథ కంప్లీట్ అయింది చెప్పండి ఒకసారి లిస్ట్. ఎన్ని ఊర్లకు మీరు ఇచ్చిళ్ళు? ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు? ఎంతమంది జీవితాలను నాశనం చేసిళ్ళు? తెలంగాణ తెలంగాణ జనస తెలంగాణ TRS పార్టీ నుండి ఎవరమ్మా ప్రాణత్యాగం చేసింది? ప్రాణత్యాగం చేసింది శ్రీకాంత్ చారి అయితే పేరు చెప్పుకునేది మీరు, మేము చేసినామని. మీరు సొమ్మొక్కంది సోకొక్కంది అయింది. ప్రాణాలు ఇచ్చింది ఒకటైతే పదవులు అనుభవించేది ఇంకోటి అనుభవిస్తాడు ఈరోజు.
లేదు సార్, అలా ఏం కాదు
లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడని ఒకే ఒక ఉద్దేశంతో గెలిపించినాం. అది లేదు.
సార్, ఈసారి అలా జరగదు సార్.
ఇదేమన్నా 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 రాజుల పాలన? మనకు అర్థం కాదు. అయ్యా పోతే కొడుకు, కొడుకు పోతే మనోడు వచ్చేందుకు వాళ్ళ ఇంట్లో ఏమో ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. బిడ్డకు రెండు నెలలు పోస్ట్ లేకుండానే, పదవి లేకుండానే తీసుకొచ్చి పదవి ఇచ్చిండు ఆమెకు. అట్లా అందరు కాదా? అందరి జీవితాలు కాదా? దళితులకు దళితుల్ని ఏం చేసిల్లు అసలు? దళితులకు మూడు ఎకరాలు భూమిస్తాన్నారు, ఇచ్చిల్లా? దళితుల్ని కొట్టిచ్చిల్లు మొన్న సిగ్గు లేకుండా. దళితుల మీద దౌర్జన్యమా?
సార్ ఇవన్నీ ఇప్పుడు అలా జరగవు సార్. కా కాబట్టి ఒక్కసారి.
ఎందుకు జరగవంటే ఆరు సంవత్సరాల నుండి Pallerajeswarreddy ఏం బీకిండు? ఆ ఈ యూనివర్సిటీకి వచ్చే దమ్ము లేదు కానీ అనురాగ్ కాలేజీకి పోయి ఆడ వంట అంట Pallerajeswarreddy. ఆ ప్రతి ఒక్క స్టూడెంట్ మీద పదివేలు పదివేలు పెంచిండు ఇప్పటి నుండి, ఈ ఇయర్ నుండి ఫీజెస్ పెంచిండు. అంటే ఆడికి పోయేంత టైం ఉన్నది కానీ ప్రతి యూనివర్సిటీకి వచ్చి తిరిగేంత దమ్ము టైం లేదా Pallerajeswarreddyకి? ఇప్పుడు వచ్చి ఎట్లా సిగ్గు లేకుండా ఓట్లు అడుక్కుంటున్నారు?
Sir sorry sir.
Sorry ఏంటమ్మా సారీ? మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా, మీకేం మీరేం ఉద్యోగాలు చేస్తున్నారు? పదివేలకు పన్నెండు వేలకా జీతాలు చేసేది? సిగ్గుండాల ఫోన్లు చేసేందుకు, అడిగేందుకు. ఏం చేసిందని ఏం చేసిందని ఈ రోజు మేము చేయాలి?
Sir సారీ
TRS పార్టీకి, TRS ఎమ్మెల్సీ అభ్యర్థికి మేము ఏం చేసినా చేయాలి? పైసలు ఇస్తాడని అన్న, ఓట్లకు పైసలు ఇస్తాడని అన్న, పైసలు కుమ్మరిస్తాడని అన్న, లేకుంటే కాంట్రాక్ట్ల పేరుతోటి కమిషన్లు తీసుకుంటాడని అన్న, ఏం చేసిండని చేయాలి?
sir sorry అండి.
సిగ్గు లేకుండా ఇంకా ఫోన్లు చేసి అడుగుతున్నారా?
Sorry sir.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.